రేపే ఇరవై నాలుగవ తారీఖు ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. అందులో ఆ ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి ఈ అమావాస్యకు అతేంద్రియ శక్తులు ఎక్కువ అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీరు మీ ఇంటికి ఈ రెండు వస్తువులను గనక తీసుకొచ్చుకున్నట్లయితే ఆ వస్తువుల రూపంలో ఆ లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఆ వస్తువులు ప్రతి పేదవారైనా, మధ్యతరగతి వారైనా, డబ్బు ఉన్నవారైనా లేని వారైనా ఎవరైనా సరే సామాన్యులందరూ తెచ్చుకునేటటువంటి మామూలు వస్తువులండి. వీటికి మీకు ఎక్కువ ఖర్చు కూడా ఉండదన్నమాట. కానీ ఆ వస్తువులంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు కాబట్టి ఆ రూపంలో ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఎంత చేసినా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటామన్నమాట. డబ్బు పరంగా లేచిన కాడి నుంచి ఎంతో కష్టము, అంటే ఆ పని వెతుక్కొని ఈ పని వెతుక్కొని చేసుకుంటూ ఉంటాము. అయినా సరే మనకేంటంటే మన టైం అనేది బాగోనప్పుడు, అంటే గ్రహాలు అనేవి మనకు వ్యతిరేకంగా ఉంటాయి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఏంటంటే చాలా గట్టిగా ఇబ్బందులు పెట్టి చాలా బాధలు పెడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగిపోయి మనకంతా అనుకూలంగా మారటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా అమావాస్య రోజున ఈ వస్తువులు తీసుకొచ్చుకోండి. ఆషాఢ అమావాస్య అనేది చాలా చాలా పవర్ఫుల్. మామూలుగా అమావాస్య అంటే చాలా శక్తివంతమైనది, అందరికీ తెలిసినటువంటి విషయమే. అమావాస్య కోసం ఏంటంటే పెద్ద పెద్ద ఋషులు, మునులు ఇలాంటి వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మనకు చెడును తీసేసుకోవటానికి ఇది ఒక మంచి సమయం కాబట్టి. కాబట్టి ఈ రోజున మీరు తెచ్చుకోవాల్సినటువంటి వస్తువుల్లో ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటంటే గళ్ళులుప్పు అనమాట. అంటే రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ అంటారు కదా, ఇది ఇది మీరు ఒక ప్యాకెట్ తీసుకొచ్చుకోండి. ఉప్పు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే ఉప్పు అనమాట. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఉప్పు ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. కాబట్టి మనకు సముద్ర గర్భం నుంచి పుట్టింది కాటాన ఈ ఉప్పు ప్యాకెట్ ఒక్కటి తీసుకొచ్చుకుంటే ఆ రూపంలో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తెచ్చుకొని మీరు కావాలనుకుంటే పరిహారం చేసుకోవచ్చు. చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, అలాగే ఒక స్పూను ఆవాలు వేసేసి ఈ పాత్రని మీరు ఇంట్లో అన్ని గదుల్లో కూడా తిప్పేసేసి మీరు ఈశాన్య మూలన పెట్టుకొని మరుసటి రోజు అంటే శుక్రవారం తర్వాత మనకు శుక్రవారం వస్తుందండి. శుక్రవారం కాకుండా శనివారం రోజున ఈ ఉప్పును ఏదన్నా చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా చేయటం వల్ల మీకేంటంటే అమావాస్య తాలూకా ఏదన్నా చెడు ఉన్నా కూడా మొత్తాన్ని గ్రహిస్తుంది. మీరు కావాలనుకుంటే పరిహారం చేసుకోవచ్చు, లేదా మామూలుగా ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొనైనా వాడుకోవచ్చు అనమాట. ఇక రెండో వస్తువు వచ్చేటప్పటికి పసుపు ప్యాకెట్ అనమాట. పసుపు అనేది చాలా మంగళకరమైనది, పవిత్రమైనది. కాబట్టి పసుపును తీసుకొచ్చుకోవటం వల్ల ఏంటంటే మనకు ఆ రూపంలో కూడా శుభకార్యాలు ఇంటి లోపలికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. చెడు ఏదన్నా ఉంటా ఉన్నా కూడా ఈ పసుపు ఏంటంటే అంతటిని కూడా గ్రహించేస్తుంది అనమాట. కాబట్టి పసుపు అనేది చాలా శుద్ధి అయినటువంటి వస్తువు, చాలా శక్తివంతమైనది. ముత్తైదువులు చక్కగా కాళ్ళకు పసుపు రాసుకోవటం ఇలాంటివి చేయటం వలన మీకు మంచిగా ఆరోగ్యపరంగా, పరిహారపరంగా, అలాగే వంటల్లో కూడా వేసుకోవచ్చు అనమాట. కాబట్టి పసుపు తీసుకొచ్చుకోండి. ఇక మూడో వస్తువు ఏంటంటే అత్తరు అనమాట. అత్తరు అంటే ఆ సువాసన లక్ష్మీదేవి ఎంతో ఇష్టపడుతుందనమాట. అత్తరు అనేది చాలా చాలా శక్తివంతమైనది. మీరు ఈ అత్తరుని తీసుకొచ్చుకొని మీ బట్టలకు అంటే బట్టలకు కొంచెం అట్లా అక్కడక్కడ పూసుకోవచ్చు, మీరు గుమ్మాల దగ్గర చల్లుకోవచ్చు, మీరు దేవుడి గదిలో చల్లుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వలన ధనాన్ని బాగా ఆకర్షిస్తుందన్నమాట ఈ అత్తరు. అంటే ఆ సువాసనను లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరీ వస్తుందన్నమాట. ఇక తర్వాత నాలుగో వస్తువు ఏంటంటే బెల్లం. బెల్లం ఏంటంటే తీపి అయిన పదార్థం, దైవానికి నివేదన చేయబడినటువంటి పదార్థం అన్నమాట. బెల్లం ఏంటంటే చాలా శక్తివంతమైనది. మనకి దేవుడి దగ్గర ఏ నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా ఒక చిన్న బెల్లం ముక్క పెడితే చాలు, ఎంతో శక్తివంతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ బెల్లాన్ని తీసుకొచ్చుకొని మీరు ఏదన్నా స్వీట్లైనా చేసుకోవచ్చు, పరిహారంగానైనా వాడుకోవచ్చు. మామూలుగా అంటే కాస్త తల్లికి ఆ రోజున ఏంటంటే పొంగల్ చేసి లక్ష్మీదేవి తల్లి ముందల అమావాస్య రోజున దీపం వెలిగించి మీరు నైవేద్యంగా ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదా చిన్న బెల్లం ముక్కైనా పెట్టవచ్చు, మీరు వంటల్లో కూడా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి బెల్లం ద్వారా ఏంటంటే బంగారం కొనుగోలు చేస్తారు, అప్పులు తీర్చుకుంటారు, భూములు స్థలాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. తాకట్టులో ఉన్న బంగారాన్ని కూడా విడిపించుకోవచ్చు అనమాట. అలా తర్వాత వస్తువు ఏంటంటే యాలకులు. యాలకులు ఏంటంటే మనకి ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి అన్నమాట. బెల్లంతో పాటుగా మనకి యాలకులు కూడా ఉంటాయండి. ఎందుకంటే ప్రతి తీపి పదార్థాల్లో కూడా మనం ఏంటంటే యాలకులను వాడుకుంటూ ఉంటామన్నమాట. యాలకులు మంచి సువాసనను కలిగి ఉంటాయి, ముందు ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి అన్నమాట. యాలకులు కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. యాలకుల వల్ల ఏంటంటే మనం దేవుడి లక్ష్మీదేవి ముందల చక్కగా పూజ చేసుకొని యాలకులను పెట్టుకొని రెండు యాలకులను బీరువాలో పెట్టుకోవచ్చు, మీ జేబులో పెట్టుకోవచ్చు, పర్సులో పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వలన ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి అన్నమాట. ఇక తర్వాత వస్తువు ఏంటంటే ధనియాలు. ధనియాలు ఏంటంటే మనకు లక్ష్మీదేవి రూపాలుగా చెప్పుకోవచ్చు. ధనియాలు ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనవి. మనకు ప ధనియాలు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి అన్నమాట. కాబట్టి ధనియాలను తీసుకొచ్చుకోవటం వలన కూడా ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ధనియాలను బంగారంతో కూడా పోల్చుకుంటూ ఉంటారు, ఎందుకంటే బంగారు రంగును కలిగి ఉంటాయి. కాబట్టి ధనియాల వల్ల ఏంటంటే డబ్బు ప్రవాహంలా వచ్చి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ధనియాలను తీసుకొచ్చుకొని మీరు వంటల్లో వేసుకోవచ్చు, పరిహారాలకు కూడా వాడుకోవచ్చు. దిష్టి తీసేసుకోవాలన్నా కూడా మీరు ధనియాలతో కూడా దిష్టిగా కూడా తీసేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ వస్తువులు మనం ఇక్కడ ఏడు రకాల వస్తువులు చెప్పుకున్నాము. ఇందులో మీకు ముఖ్యమైనవి రెండు లేదా మూడు వస్తువులు ఇలా తెచ్చుకోవచ్చు. అవసరం అనుకుంటే మొత్తమైన తెచ్చుకోండి, ఎందుకంటే ఇవి చాలా తక్కువ ఖర్చులో ఉంటాయి. అందరికీ నిత్యావసర వస్తువులు అవసరానికి ఉపయోగపడతాయి.
ముఖ్యంగా ఈ అమావాస్య రోజున తెచ్చుకోవటాన్ని ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇవి మీరు తీసుకొచ్చుకొని ఆ తల్లి ముందల దీపం వెలిగించినప్పుడు, అంటే దీపారాధన చేసుకున్నప్పుడు కాసేపు అన్నీ కూడా ఆ వస్తువులన్నీ కూడా అక్కడ ఉంచేసేసి ఒక గంట సేపు అలా తర్వాత మీరు వాడుకోవచ్చు. వంటల్లో వాడుకోవచ్చు, అలాగే పరిహారాలకైనా వాడుకోవచ్చు, దిష్టికైనా వాడుకోవచ్చు. ఇలా ఏది వాడుకున్నా కూడా మీకు మంచే జరుగుతుందన్నమాట. అలా లక్ష్మీదేవి పటం ముందల ఉంచటం వలన వాటి యొక్క శక్తి అనేది రెట్టింపు అవుతుందన్నమాట, పవిత్రంగా మారతాయన్నమాట. కాబట్టి చక్కగా సింపుల్గా ఇలా చేసేసేయండి. అలాగే ఈ అమావాస్య రోజున కొన్ని నియమాలను కూడా ఆచరించాలి. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు మరీ తప్పనిసరి అయితే తప్ప దూర ప్రయాణాలు చేయకూడదు. నాలుగు దిక్కులు కలిసే రోడ్డుకు వెళ్ళకూడదు. నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు. బయటికి వెళ్ళినప్పుడు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని మాత్రమే లోపలికి రావాలి. అలాగే నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఆ రోజున ఇంట్లో నాన్ వెజ్ అలాంటివి వండుకోకూడదు. తప్పకుండా లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. కాబట్టి మీరు దీపం వెలిగించడం వలన మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా దూరమైపోతాయి. డబ్బు పరంగా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ అమావాస్య రోజున ఏంటంటే గోళ్ళు తీసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటం ఇలాంటివి చేయకూడదు. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. అలాగే గుమ్మం బయట కూడా చక్కగా ముగ్గు వేసుకోవాలి. ఇంకా ఏంటంటే ఈ రోజున మీరు ఒక గుమ్మడికాయని తీసుకొచ్చుకొని సాయంత్రం సంధ్యా సమయంలో మీరు, లేదా మీరు ఆ రోజు ఏ టైం అయినా పర్వాలేదండి, అమావాస్య రోజు మీకు అంత మంచి టైమే. ఆ రోజు ఏ టైంలోనైనా సరే మీరు చక్కగా గుమ్మడికాయను కట్టుకోండి ఇంటికి. ఇంటికి ముందర ఇట్లా గుమ్మడికాయ కట్టుకోవటం వలన మీకు ఇంటి పరంగా ఉన్నటువంటి నరదిష్టి, చెడు కన్ను, చెడు చూపు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. గుమ్మడికాయ అనేది అమావాస్య రోజున కట్టుకుంటే మీ దశే తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి అమావాస్య పరి అమావాస్యల్లో గుమ్మడికాయలు పనిమాల తీసుకొచ్చుకొని అందరూ కట్టుకుంటూ ఉంటారనమాట. కాబట్టి అమావాస్యకు the best ఏంటంటే గుమ్మడికాయ అనమాట. కాబట్టి మీరు గుమ్మడికాయను కూడా తీసుకొచ్చుకొని కట్టుకోండి. ఇంకా అమావాస్య రోజుల్లో ఏంటంటే మనం తప్ప తప్పకుండా అంటే ఇంట్లో ఆడవారు అవ్వచ్చు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తప్పనిసరిగా తలస్నానం అనేది చేయాలి. అలా చేయకపోతే ఏంటంటే ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. ఈ అమావాస్య మనకు ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది. ఈ మరుసటి రోజు నుంచి మనకంటే గురువారం మనకి ఈ ఆషాఢ అమావాస్య వస్తుంది. మరుసటి రోజు శుక్రవారం నుంచి మనకు శ్రావణ మాసం కూడా మొదలవుతుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్య వల్ల ఎటువంటి చెడు ఎఫెక్ట్ అనేది మనకు కలగకుండా ఉండటానికి ఇప్పుడు చెప్పినటువంటి నియమాలన్నీ బాగా ఉపయోగపడతాయి. అలాగే తప్పనిసరిగా ఈ వస్తువులను తీసుకొచ్చుకోండి. ఈ వస్తువులను తీసుకొచ్చుకోవటం వలన శ్రావణ మాసంలో ఆ తల్లి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే శ్రావణ మాసం అనేది శుభకార్యాలకు పెట్టింది పేరు అనమాట. ఆషాఢ మాసంలో శుభకార్యాలు చేసుకోరు, కానీ శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట.
అంటే పెళ్ళిళ్ళకి కానివ్వండి, గృహ నిర్మాణాలకు కానివ్వండి, ఇలా ప్రతి దానికి కూడా శ్రావణ మాసం అనేది చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున ఏంటంటే మాంసాహారం అనేది పొరపాటున ఇంట్లో వండకూడదు, తినకూడదు. మాంసాహారం అనేది తినటం వలన ఈ రోజున జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. ఇంకా అంటే చిన్నపిల్లలు ఇలా ఉంటారు కదా, ఇలాంటి వారిని కూడా బయటికి ఎక్కడికి కూడా పంపించకూడదు. అంటే ఆ రోజున ఏదన్నా పనులు చేయటం కూడా, శుభకార్యాలకు సంబంధించిన పనులు చేయటం అనేది అమావాస్యకి మంచిది కాదనమాట. ఎందుకంటే మనకు చెడుని తీసేసుకోవటానికి మంచి సమయం, కానీ ఏదన్నా శుభకార్యాలకు ఈ ఆషాఢ మాసంలో ఈ అమావాస్య అనేది పనికిరాదనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించండి. తప్పనిసరిగా ఈ వస్తువులను తీసుకొచ్చుకోండి. ఈ వస్తువుల్లో రెండు ముఖ్యమైనటువంటి వస్తువులైనా మీరు తెచ్చుకోవటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఎడమ కాలికి కూడా నల్లదారం కట్టుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే మగపిల్లలు ఉన్నవారు కూడా తప్పనిసరిగా మీరు తల్లి అంటే మీ మీ పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, మీ తల్లి చేత దిష్టి తీపించుకోండి. అంటే మగపిల్లలు చిన్నవాళ్ళు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా సరే మగపిల్లలకి ఈ అమావాస్య రోజున దిష్టి తీసేయటం అనేది చాలా మంచిదనమాట. ఎందుకంటే మగపిల్లలు నాలుగు చోట్లకు బయటికి తిరుగుతూ ఉంటారనమాట. అంటే బళ్ళ మీదని వాటి మీద వీటి మీద తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఎలాంటి చెడు అనేది జరగకుండా, అంటే కీడు జరగకుండా ఉండటానికి మీరు దిష్టి తీసేయటం వల్ల ఈ అమావాస్య రోజున ఏలినాటి శని దిష్టి ప్రభావం అంతా కూడా పోతుందన్నమాట. అలాగే ఈ రోజున కాకికి కూడా ఒక ముద్ద అన్నం పెట్టండి. ఎందుకంటే ఈ అమావాస్య రోజున అలా చేయటం వలన శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మీకు దగ్గరలో ఉన్న ఉన్న ఏదన్నా నవగ్రహాల ఆలయానికి వెళ్ళేసేసి మీరు కాస్త నువ్వులు వేసి దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన మీకు ధనపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోయి శనీశ్వరుని యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుందన్నమాట. అలాగే ఈ రోజున గురువారం కూడా వచ్చింది కాబట్టి ఎవరన్నా సాయిబాబాకు పూజ చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా తప్పనిసరిగా సాయిబాబాకు కూడా దీపారాధన చేసుకోవటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. లేదా లక్ష్మీదేవి ముందలైనా సరే మీరు దీపం వెలిగించుకోవచ్చు అనమాట. ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఈ నియమాలతో మీరు ఈ పరిహారం అనేది చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలను పొందండి. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటికి ఏ వస్తువులను తెచ్చుకోవాలి ఏంటి అనేది, ఏ నియమాలను పాటించాలనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినోభవంతు. నమస్కారం.